జయ గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శుక్రవారము. తేదీ ఐదవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమము సాయంత్రం ఐదు గంటల నలభై ఏడు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి నవమి. నవమి ఈరోజు పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి దశమి. నక్షత్రము చిత్తా నక్షత్రం ఈరోజు ఏడు గంటల యాభై నిమిషాలు పిఎం వరకు, తదుపరి స్వాతి నక్షత్రము. చంద్రరాశి కన్యరాశి. వర్జము రేపు ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాలు ఏఎం నుండి రేపు మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం వరకు. దుర్ముహూర్తము తొమ్మిది గంటల ఒక్క నిమిషం ఏఎం నుండి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు మరియు పన్నెండు గంటల నలభై నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము పది గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు పన్నెండు గంటల యాభై నిమిషాలు పిఎం నుండి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు పిఎం వరకు. యోగము అతిఖండ యోగము మనకు ఈరోజు ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు అతిఖండ యోగం, తదుపరి సుకర్మ యోగము. కర్ణము తైతులాకరణము ఈరోజు పదకొండు గంటల రెండు నిమిషాల ఏఎం వరకు, తదుపరి గరిజాకరణము. నక్షత్రం పాదాల వారీగా చిత్తా నక్షత్రం ఒకటవ పాదము ఈరోజు పన్నెండు గంటల పన్నెండు నిమిషాల ఏఎం వరకు, చిత్తా నక్షత్రం రెండవ పాదం ఈరోజు ఆరు గంటల నలభై ఏడు నిమిషాల ఏఎం వరకు, చిత్తా నక్షత్రం మూడవ పాదము ఈరోజు ఒంటి గంట ఇరవై నిమిషాలు పిఎం వరకు, చిత్తా నక్షత్రం నాలుగవ పాదము ఈరోజు ఏడు గంటల యాభై నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయములు గుళిక కాలము ఎనిమిది గంటల పదకొండు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం వరకు. యమగండ కాలము మూడు గంటల మూడు నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు ఏఎం, చంద్రాస్తము పన్నెండు గంటల నలభై నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పది గంటల యాభై ఎనిమిది నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదమూడు గంటల ఒక్క నిమిషము. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి రాహు, శివవాసము సభాస్థలము అశుభము. ప్రయాణాలకు దిశశూల పడమర దిశ. శుక్రవారం పశ్చిమ దిశ ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే పెరుగు లేదా చక్కెర నోట్లో వేసుకొని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ ఏడు గంటల యాభై నిమిషాలు పిఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్ర తార కనుక మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి నైదన తార మంచిది కాదు. అదేవిధంగా అశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మఖ మూల వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. భరణీ పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార మంచిది కాదు.
మరి రోహిణి హస్తశ్రవణం వారికి మాత్రం సంపత్తార కనుక మంచిది. అదేవిధంగా ఏడు గంటల యాభై నిమిషాలు బియ్యం తర్వాత ఉన్న తారాబలము ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి పరమిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార మంచిది కాదు. అశ్విని మఖ మూల వారికి సాధన తార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ప్రత్యక్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార మంచిది కాదు. అదేవిధంగా మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాశులు మేష వృషభ మేష వృషభ కర్కాటక సింహ కన్యా వృశ్చిక మకరం మరియు మీనరాశుల వారికి కూడా చంద్రబలం కలిగి ఉన్నారు. మరియు కుంభరాశి వారికి అష్టమ చంద్రుడు, మీన మిథున రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి, మంచిది కాదు. గాతవారము ఈరోజు వృశ్చిక ధనస్సు మీనరాశి వారి గాతవారం కనుక గాతవారం నాడు చేయకూడనటువంటి పనులను కూడా చూద్దాము. గాతవారం రోజున ఈ వృశ్చిక ధనస్సు మీనరాశుల వారికి గాతవారం రోజు ఉంది కనుక నూతన వస్త్రం ధరించుట, నూతన ఆభరణం ధరించుట, నూతన వాహనాదులను మొదటిసారి వాడుట మంచిది కాదు. నూతన గృహప్రవేశం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరాలి. మొదటిసారి కొన్న వాహనాన్ని కూడా నడపకూడదు. జై గురుదత్త, జై కాళీ.